బంగారు నగలు తాకట్టు పెట్టబోతున్నారా? వద్దు. తక్కువ డబ్బులు, ఎక్కువ వడ్డీ ఎందుకు? సింపుల్గా శ్రీ స్టార్ గోల్డ్ కంపెనీకి రండి. German technology, purity check, best online రేట్లో అమ్మి 2 మినిట్స్లో క్యాష్ని ఇంటికి తీసుకువెళ్ళండి. ప్రశాంతంగా ఉండండి.
ఈ వీడియో ఫస్ట్ అయితే మీరు సేవ్ చేసుకోండి. ఈ మ్యాటర్ చెప్పాలనిపిస్తుంది కానీ బాధ ఉంది నాకైతే. ఇగో 22 సంవత్సరాల ఒక బాబు బైక్ యాక్సిడెంట్. నాకు తెలిసి తల్లిదండ్రులు పెద్ద పెద్ద బండ్లు కొనిపించకండి అమ్మా. ఇగో ఇట్లాంటి హైవేల మీద ఎగ్జాంపుల్ చూపిస్తుంటే ఆ హైవేల మీద బండి మీద రయ్యా రయ్యా అని పోతురు. ఎందుకంటే ఆ బాబుకి, ఆ అబ్బాయికి, ఆ తమ్మునికి, ఆ అన్నకు 22 సంవత్సరాలు. దాన్ని చూసి నాకైతే కళ్ళాగలే, అసలు ఏడుపు వచ్చింది నాకు. ప్రతి ఒక్కరు పెద్ద పెద్ద బండ్లు కొనకండి, మన స్థాయి తగ్గట్టు కొనుక్కోండి. ఎందుకంటే మీకు ఫ్యామిలీ ఉంటుంది, మీకు అన్నలు ఉంటారు, మీకు తల్లిదండ్రులు ఉన్నారు. మీరు చచ్చి బాగానే ఉంటారు, బాగా దేవుని దగ్గర మంచిగానే ఉంటారు. తర్వాత వెనక బాధపడే వాళ్ళు మీ భార్యలు, మీ పిల్లలు, అదేవిధంగా మీ తల్లిదండ్రులు. ఎందుకంటే గైస్, ఇది అర్థం చేసుకోండి. డ్రింక్ అండ్ డ్రైవ్, అదేవిధంగా హెవీ ఆ డ్రైవింగ్ ఏంది, అది అవసరమా మనకు? ఎంతలో ఉండాలో అంతలో ఉండాలి. నాకు తెలిసి వాడు ఇప్పుడే ఒక అన్న చూసినా వాడు బుల్లెట్ బండి వేసుకుండు భయ్యా, వేస్తుండు వెయ్యి వెయ్యి. వాడు వాంది ప్రాబ్లం కాక పక్కోని గిట్ట చెడగొడతాడు వాడు, ఇంకో బండి గిట్ట చెడిపోతాడు. దయచేసి ఇట్లాంటి అన్ని ప్రతి ఒక్కరు యువత, మెయిన్ యువత, అదేవిధంగా అన్నలు, దోస్తులు స్పీడ్ని తగ్గించుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నా. జై హింద్.